సాయంత్రం ఆరు గంటలకు మే ఇరవై నాలుగు జిమ్ఖానా గ్రౌండ్స్, సికింద్రాబాద్, హైదరాబాద్ నుండి నూట తొంభై ఏడు దేశాల్లో శాంతి కావాలన్న వారందరూ ఇరవై ఐదు సాయంత్రం ఆదివారం ఆరు గంటల వరకు కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రార్థించండి. దేశ రక్షణ కొరకు, శాంతి కొరకు, ప్రపంచ దేశ నాయకులు మనసులు మారడం కొరకు, యుద్ధ సామగ్రి అమ్మకుంటా శాంతిని అమ్మడం కొరకు, శాంతిని ఫాలో అవడం కొరకు. మనసులో శాంతి కావాలి, హృదయంలో శాంతి కావాలి, కుటుంబంలో శాంతి కావాలి, మా గ్రామంలో శాంతి కావాలి, మా పట్టణంలో శాంతి కావాలి, మా దేశంలో శాంతి కావాలి అన్నవారు తెలుగు మిత్రులు రెండు వందల దేశాల్లో ఉన్నవారు మీ చర్చెస్ లో, మాస్క్స్ లో, టెంపుల్స్ లో మీరు ప్రార్థనలు చేయండి. నేను యేసు ప్రభువు నామమున ప్రార్థిస్తాను. మీరు కూడా నాతో ప్రార్థనలు కలిపి మత మార్పిడి కొరకు కాదు, మార్గం మారడం కొరకు, యుద్ధాలు ఆపడం కొరకు, శాంతి రావడం కొరకు మీరందరూ నిన్నలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లీడర్స్ అందరూ జాయిన్ అయ్యారు ఢిల్లీలో. అదే విధంగా ఈ వీడియోని మీడియా మిత్రులందరూ అనుకోకుంటూ ఎంతమంది వచ్చారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆ రోజు కూడా మీరందరూ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పీస్ మెసేజ్ చూసారా, కొట్టుకుంటే తిట్టుకుంటే గంటలు లైవ్లు ఇస్తారే, యుద్ధం జరగాలని చాలా మంది లైవ్లు ఇచ్చారే, యుద్ధం ఆపేశారని చాలా మంది నాతో కోపంగా ఉన్నారే. యుద్ధం కావాలన్న వాళ్ళందరికీ కేపాలు అవసరం లేదు. శాంతి కావాలన్నవారు, అభివృద్ధి కావాలన్నవారు, మంచి కావాలన్నవారు, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరు కలిసి ఉండాలి అన్నవారు. Paul is the answer because I believe Jesus said blessed are the peacemakers. Thank you very much. God bless you. ఈ వీడియో అందరూ షేర్ చేయండి. మే ఇరవై నాలుగున ప్రజాశాంతి పార్టీ మీటింగ్ కాదు, ప్రపంచ శాంతి సభ, ప్రార్థన సభ. ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి. ముఖ్యమంత్రి revanthreddy తమ్ముడు పిలిచారు. మే ఇరవై నాలుగు శనివారం తమ్ముడు ముఖ్యమంత్రి గౌరవనీయులు revanthreddy గారు రావాలని, అలాగే kcr గారు, నా తమ్ముడు బీజేపీ kcr కేటీఆర్ గారు, అలాగే బీజేపీ నాయకులు అందరూ తమ్ముళ్ళే. కోపం వచ్చినప్పుడు దీవించడం కొరకే తిడతా. నా హృదయంలో వారందరూ బండి సంజయ్ అంటే నాకు చాలా ఇష్టం. తప్పు మాట్లాడేటప్పుడు తమ్ముడు సంజయ్ కిషన్ రెడ్డి తిడతా. కిషన్ రెడ్డి ఎక్కువ తప్పు మాట్లాడు, బండి సంజయ్ కొంచెం ఎక్కువ తప్పులు మాట్లాడతాడు. దేవుడు ఆయన్ని మనసు మార్చాలి. ఆయనకు కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఆహ్వానం ప్రకటిస్తున్నాం.
టిఆర్ఎస్ ఏంటి, బీఆర్ఎస్ ఏంటి, బీజేపీ ఏంటి, కాంగ్రెస్ ఏంటి, ఇరవై ఐదు పార్టీలు కూడా ఈ శాంతికి మద్దతు ఇస్తున్నాయి. బీజేపీ నాయకులు, మోదీ గారి నాయకులు నిన్న ఢిల్లీలో నన్ను గంట సేపు కలిసి ఆయన కూడా దీనికి మద్దతు ఇస్తున్నారు. కనుక కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా, ముఖ్యంగా మన తెలుగు సత్తా రెండు వందల దేశాలు ఆ రోజు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు చూపించినట్టే ప్రతి main line channels, YouTube channels, social media, print media అందరూ సాయంత్రం ఆరు గంటలకే మీరు వచ్చి సెటప్ చేసుకొని ఏడు నుంచి తొమ్మిది వరకు లైవ్ ఇచ్చిన వాళ్ళు దేవుడు దీవించుగాక. లైవ్ ఇవ్వని వారిని దేవుడు క్షమించడు.
మరి లైవ్ ఇచ్చి
ఎందుకంటే శాంతి కొరకు వారు కూడా లైవ్ ఇచ్చిన గాక. Thank you very much.
Next C M.
Babu.
దేశానికి క్రైస్తవ నాయకుల్ని ప్రభువైన యేసు క్రీస్తు దేవతడు ప్రవక్తగా ఆనాడు మోషే ఐగుప్తు నుండి మరి ఇజ్రాయెల్ నడిపించిన విధంగా ఈనాడు భారత అత్యాచారాలు, అఘోరాలు, అదే విధంగా జరిగే అన్యాయాలకి ఒకే ఒక్క నాయకుడు, ఒక క్రైస్తవ నాయకుడు,
శాంతి దూత, శాంతి దూత కేఏ పాల్ గారికి.
Peace maker, peace maker, peace maker.
అది కే Paul గారు మాత్రమే. అంతేకాదు, మరి దమ్మున్న నాయకుడు, క్రైస్తవుల నాయకుడుగా ప్రపంచానికి మరి క్రైస్తవులకు సమస్యల్ని పారదోలడానికి, మరి వారిని విముక్తి కలిగించడానికి, మందిరాన్ని కాపాడాలన్నా ప్రవీణ్ పగడాల లాంటి మరి గొప్ప దైవ సేవకుల్ని మరి ఆయన చనిపోయినా కానీ మరి ఆయన కేసుని రీఓపెన్ చేసే గొప్ప మనగాడు, దమ్మున్న నాయకుడు.
ప్రపంచ శాంతి దూత డాక్టర్ కేఏ పాల్ గారిని.
పరిపాలన మారాలి.